నమస్తే ఫ్రెండ్స్, 2024-25 అకాడమిక్ ఇయర్కి సంబంధించి జవహర్ నవోదయ విద్యాలయ సమితి నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఈ అకాడమిక్ ఇయర్లో త్వరగా రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. జవహర్ నవోదయ 6వ తరగతి ప్రవేశానికి దేశవ్యాప్తంగా మొత్తం 649 జేఎన్వీల్లో రెండు విడతల్లో నిర్వహించడం జరుగుతుంది. ఇందులో నవంబర్ 4, 2023 11:30 గంటలకు పర్వత ప్రాంత రాష్ట్రాల్లో నిర్వహించడం జరుగుతుంది. సో 2024 జనవరి 20 శనివారం తేదీన మన తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. సో ఈ పరీక్షకు అర్హులైనటువంటి అందరు విద్యార్థులు కూడా ఆగస్టు 10 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రవేశానికి అర్హత పొందాలనుకున్నటువంటి విద్యార్థులు 2023-24 ఈ అకాడమిక్ ఇయర్లో 5వ తరగతి చదువుతూ ఉండాలి. 5వ తరగతిని ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులకు మాత్రమే ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి జవహర్ నవోదయలో గ్రామీణ ప్రాంత విద్యార్థులకు 75% సీట్లు కేటాయించడం జరుగుతుంది. 3, 4, 5 తరగతులను గ్రామీణ ప్రాంతాల్లో చదివినటువంటి విద్యార్థులు గ్రామీణ ప్రాంత విద్యార్థులుగా రిజర్వేషన్ కేటాయించడం జరుగుతుంది. మిగిలిన 25% సీట్లు పట్టణ ప్రాంత విద్యార్థులకు కేటాయించడం జరుగుతుంది. సో దరఖాస్తు చేసుకునేటటువంటి విద్యార్థి మే 1, 2012 నుండి జూలై 31, 2014 మధ్యలో జన్మించిన వారై ఉండాల్సి ఉంటుంది. సో ఈ సంవత్సరాల్లో జన్మించినటువంటి విద్యార్థులకు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. జవహర్ నవోదయ ప్రవేశానికి నిర్వహించేటటువంటి పరీక్షలో 80 ప్రశ్నలు అడగటం జరుగుతుంది. పరీక్షను 3 విభాగాలలో 100 మార్కులకు గాను 2 గంటల్లో నిర్వహించడం జరుగుతుంది. అప్లై చేయాలనుకున్నటువంటి విద్యార్థులు జవహర్ నవోదయ అఫీషియల్ వెబ్సైట్లో ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేస్తున్నటువంటి విద్యార్థి ప్రధానోపాధ్యాయుడు ధృవీకరించినటువంటి సర్టిఫికెట్ సాఫ్ట్ కాపీని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. JNV website నుంచి మీరు నిర్ణీత ఫార్మేట్ ఒకటి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది మీ హెడ్ మాస్టర్ లేదా ప్రిన్సిపల్ ఫిల్ చేసి సైన్ చేయడం జరుగుతుంది. ఆ సాఫ్ట్ కాపీని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీంతోపాటు అభ్యర్థి ఫోటో, అభ్యర్థి సంతకంతో పాటు తల్లి లేదా తండ్రి సంతకం, ఆధార్ వివరాలు, అడ్రస్ వివరాలు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ప్రవేశ పరీక్ష ఆధారంగా సీట్లను కేటాయించడం జరుగుతుంది. 2 విడతల్లో నిర్వహించే ఈ పరీక్ష ఫలితాలను నెక్స్ట్ ఇయర్ మార్చ్ ఏప్రిల్లో విడుదల చేసే అవకాశం ఉంటుంది. పరీక్ష అనేది 11:30 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు అనగా 2 గంటల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ పరీక్షలో మొత్తం 80 ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది.
సో మొత్తం మార్కులు 100 మార్కులు కేటాయించడం జరిగింది. ఇది 3 విభాగాల్లో పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది. మొదటి విభాగం మెంటల్ ఎబిలిటీ. సో ఇక్కడ 40 ప్రశ్నలు అయితే అడగడం జరుగుతుంది. సో ఈ 40 ప్రశ్నలకు 50 మార్కులు కేటాయించడం జరిగింది. దీంతోపాటు అరిథమెటిక్ గణితానికి సంబంధించి 20 ప్రశ్నలు 25 మార్కులు కేటాయించడం జరిగింది. భాషా విభాగంలో 20 ప్రశ్నలు 25 మార్కుల చొప్పున కేటాయించడం జరిగింది. సో మొత్తంగా 100 మార్కులు అయితే ఇక్కడ కేటాయించడం జరిగింది. సో మెంటల్ ఎబిలిటీకి సంబంధించి 1 గంట సమయం ఉండగా భాష మరియు గణితానికి సంబంధించి ఒక్కొక్క దానికి అర్ధగంట సమయం కేటాయించడం జరుగుతుంది. టోటల్గా మీరు 2 గంటల్లో మొత్తము 80 ప్రశ్నలకు సమాధానాలు గుర్తించాల్సి ఉంటుంది. జవహర్ నవోదయలో ఎలాంటి మైనస్ మార్కులు ఉండవు. విద్యార్థులు ధైర్యంగా మీకు ముందుగా వచ్చినటువంటి ప్రశ్నలకు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మిగిలినటువంటి ప్రశ్నలకు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఏ ప్రశ్నను వదలకుండా మొత్తం 80 ప్రశ్నలకు ఆన్సర్స్ గుర్తించినట్లయితే మీరు ఎక్కువ స్కోర్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. మన ఛానల్లో ఈ రోజు నుంచి జవహర్ నవోదయ విద్యాలయకు సంబంధించినటువంటి వీడియోలను అప్లోడ్ చేయడం జరుగుతుంది. రెగ్యులర్గా ఛానల్ వాచ్ చేయండి. వీడియోలను చూడడం ద్వారా మీరు జవహర్ నవోదయ ఎగ్జామ్లో ఎలాంటి ప్రశ్నలు అడుగుతారో వాటిని ఏ విధంగా సాల్వ్ చేయాలనేటటువంటి ట్రిక్స్ అయితే మీకు అందించడం జరుగుతుంది. అందరు విద్యార్థులు వీడియోస్ వాచ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది. Thank you.